So okay guys, మన త్రీ టెన్కి కొంచెం మోడిఫికేషన్స్ అయితే చేసాం. అండ్ గైస్ my new gloves. అసలు ఏం జరిగింది త్రీ టెన్కి చాలా చేంజెస్ చేశాను. ఫ్రంట్ క్యాలిపర్ కొంచెం డ్యామేజ్ అయింది because of the tyre change. Rear master cylinder అయితే ఇది లిటరల్లీ కేటీఎంది. ఆ వ్యూ చూస్తున్నాం కదా, మౌంటైన్స్ చూడండి, అక్కడ మౌంటైన్స్, ఇక్కడ క్లియర్ స్కై, అక్కడక్కడ సన్సెట్. ఆహా, ఆ హైవే మీద ఫ్లైఓవర్ మీద దిగేటప్పుడు మటుకు ఆ వ్యూ ఉంటుంది చూడండి, ఆ ల్యాండ్స్కేప్ది సూపర్. అప్పుడప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలన్నమాట లైఫ్లో, ఇలాంటి ఎంజాయ్ చేస్తా రావాలంటే. సో యప్ గైస్, నా త్రీ టెన్ అయితే ప్రెటీ మచ్ repaired. బో ఫైరింగ్ బోల్ట్స్ వేయించాను. ఇదైతే తీపిచ్చేయాలి. I I I don't think I will use this. Fourteen థౌజండ్కి exact fourteen thirteen thousand nine eighty సిక్స్కి నేను నా ఫస్ట్ సెట్ ఆఫ్ టైర్స్ తీస్తాను. Michelin pilot street radial. వామ్మో, అది టైర్ కాదే భయ్యా, ట్యాంక్ అది. అంత టైర్ ఇంకా లెఫ్ట్ ఉంది. బట్ ఏంటంటే ఇంత ఇంత పంచర్ పిన్ ఇలా దిగలేదు, ఇలా దిగిందనమాట. సో టైర్లో ఇంత లెంత్ వరకు వెళ్ళిపోయింది, అందువల్ల మార్చాల్సి వచ్చింది. సో అప్పుడు Alpha H one Alpha H one వేసి almost sixteen thousand nine hundred kilometers bro. Sixteen thousand nine hundred kilometers వచ్చింది ఆల్ఫా హెచ్ వన్. దాంట్లో సిక్స్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ జెన్యూన్గా సర్వీస్ చేసింది. లాస్ట్ నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ కొంచెం ఇష్యూస్ వచ్చినాయి, అక్కడక్కడ బండి స్కిడ్ అవటం. సో ఏం చేసాం మన బండికి, మీకు చీకట్లో కనిపించకపోవచ్చు, బట్ నా రైడింగ్ బట్టి అర్థమైపోయి ఉండొచ్చు కదా. కనపడతా లేదో, fairing bolts repair done. వద్ద ఏం జరుగుతుంది వెనక. సో త్రీ టెన్కి అసలు ఏమైంది యాక్యురేట్గా, అసలు ఏమేమి రిపేర్స్ పడ్డాయి? మెయిన్ రిపేర్ వచ్చేపాటికి రేర్ మాస్టర్ సిలిండర్ పోయింది బ్రో. అది ఇప్పుడు కాదు, వన్ ఇయర్ బ్యాక్ పోయింది. సిక్స్ మంత్స్ బ్యాక్ సర్వీసింగ్ తీసుకెళ్ళాను. సిక్స్ మంత్స్ బ్యాక్ సర్వీసింగ్ అప్పుడు, sorry yup one year back పోయింది, కానీ సిక్స్ మంత్స్ ఒకసారి సర్వీస్ కాదు. సో సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకెళ్ళినప్పుడు ఆ బ్రేక్ లూజ్ అయిందని చెప్పి ఏదో చేశాడు. అది వన్ డేస్కి మళ్ళీ లెవర్ కిందకి వెళ్ళిపోయింది. Bike literally back brake active అయిపోయింది. బ్యాక్ బ్రేక్ ఎప్పుడు వేసే ఉంటుంది అనమాట నాది. Thirty percent back brake apply అయి ఉంటుంది. ఆ లోడ్ మీద ఇంజిన్ లాగుతున్నా నేను. ఇది ఎప్పటి నుంచి అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ ఒక Let's say almost twenty six thousand నుంచి. ఎప్ అంటే ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ నేను బండికి కరెక్ట్గా కండిషన్లో లేకుండా ఇంజిన్ మీద స్ట్రెస్ వేసి తోలాను. ఈ టైంలోనే తెలుస్తుంది నాకు ఇంజిన్లో అంతా వేర్ అండ్ టైర్ బాగా పెరిగిపోయింది అనమాట ఈ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్లో. సో మాస్టర్ సిలిండర్ వచ్చేపాటికి ఫస్ట్ ఇష్యూ. ఎవడి డెట్ వస్తున్నాడు, లైట్లు ఏంట్రా, లైట్లు వేసుకోరేంటి, ఫాగ్ ల్యాంపులు అసలు అంతా ఆ చీప్ ఎల్ఈడీస్ బ్యాన్ చేసేయాలి భయ్యా అసలు. ఆ కారోడు ఇంకా మంచోడు అడుగుని పెట్టించాడు. ఇందాక ఎవడో ఆటోడు అయితే హై లెవెల్లో పెట్టి ఆన్ చేశాడు, ఒక్క నిమిషం కళ్ళు పేలిపోయినాయి. సో టైర్స్ అయితే గాయస్ ఎంఆర్ఎఫ్ చేయించాను. అపోలో కానీ ఎంఆర్ఎఫ్ స్టీల్ బ్రేస్ కానీ ఆటికి వెళ్ళలేదు. ఎంఆర్ఎఫ్ రెవ్స్ చాలా budget, around seven thousand rupees set installation ఛార్జెస్తో కలిపి. So for seven thousand rupees నాకు తెలిసి T V S Protrack Extreme, Apollo Alpha H one ఇవన్నీ టెన్ థౌసండ్ రూపీస్కి వచ్చేస్తాయి bro. Three almost three thousand five హండ్రెడే కదా, దానికి ఎందుకు వెళ్ళలేదు అనొచ్చు మీరు. ఆ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫర్ సే ఇంకో త్రీ థౌజండ్ వేసాను అనుకోండి, నాకు ఫ్రంట్ క్యాలిపర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ క్యాలిపర్ పోయింది అంటున్నారు, ఆల్రెడీ ఒకటి పోయింది, బట్ నాకు తెలిసితే పోలేదు, బ్లీడింగ్ చేస్తే సెట్ అవుద్ది. ఇదిగోండి బాగానే పనిచేస్తుంది, మరి ఇప్పుడు బాగానే పనిచేస్తుంది. So yup T V S service centres కూడా రాయల్ ఎన్ఫీల్డ్లో తయారైపోయినాయి. ఇంకా వాళ్ళకి ఏదన్నా రిపేర్ చేద్దామని లేదనమాట, పార్ట్స్ మార్చేద్దామని చెప్దాం. ఎందుకంటే పార్ట్స్ ఉండవు కదా వాళ్ళ దగ్గర, వాళ్ళ మొహాలకి స్పేర్ పార్ట్స్ ఉండవు. సార్ స్పేర్స్ లేవు సార్, తర్వాత తీసుకురండి మీ బండిని, మీరు గుడిసిపోండి, బండి తీసుకుపోయి బయట ఎక్కడో చోట బ్రేకులు పడక పడిపోయి. So this is how T V S operates. So నువ్వు సర్వీస్ చేసేది ఒక బండి కాదు, ఒక మనిషి సేఫ్టీని. Mechanics need to remember that. మీకు కంపెనీ నుంచి ఏమైనా ప్రెషర్ ఉంటే కైండ్లీ కైండ్లీ మా లాంటి ఓనర్స్ చెప్పండి, మేము అర్థం చేసుకోగలం. మీకు ఎప్పుడైతే వర్క్లోడ్ తక్కువ ఉందో అప్పుడే వచ్చి బండిస్తాం. మీరు అనవసరంగా కంపెనీ కోసం కస్టమర్స్కి ఏదో ఒకటి చేసాడు మోహన్ కొడదాంలే అని అయితే చెయ్యమాకండి గైస్. ఓకే, చోక్ అవుతుంది చూసారా? యా గైస్, కొంచెం ఒక్క ముక్కలో చెప్పాలంటే నా బైక్ అయితే రిపేర్డ్. మైక్ ఏంటో తేడాగా ఉంది. One second, just a minute.
Okay, I think that's set now. Okay, ఏంటంటే చెత్త మ్యాగ్నెటిక్ టేప్ ఒకటి కొన్నా అమెజాన్ నుంచి, ఇంత చెత్తగా ఉంటుంది అనుకోలేదు. సో బేసికల్లీ మైక్ కూడా పడిపోయేటట్టు ఉంది, పడిపోతుంది. యప్, అబ్బా. ఎనీవే మైక్ అయితే పడిపోయింది, నా మొహం మీదే ఉంది. బట్ రైడ్ అయితే ఆపలేను, ఎందుకంటే సూపర్ ఉంటుంది అనమాట ఇక్కడ. కొంచెం వాయిస్ అయితే అటు ఇటుగా రావచ్చు, కానీ బ్రో నా బైక్ is back, నా three ten is back. ఆహా, చెప్తున్నాను కదా, streettriple కొన్నా కూడా అసలు చూడండి భయ్యా, ఇది బైక్ అంటే. I mean how underrated the three ten is. See no vibes, vibrations అనేవి లేవు భయ్యా. మరి కొత్త మోడల్ అయితే ఉండొచ్చేమో కానీ zero vibrations. One thirty one thirty దాటితేనే vibrations ఉంటున్నాయి. మైక్ అయితే యా తప్పుల మీద తప్పులు చేస్తున్నాం మైక్తో, బట్ కొంచెం ఫోమ్ యాడ్ చేశాను. సో కొంచెం విండ్ నాయిస్ అయితే లైట్గా తగ్గొచ్చు మీకు. విండ్ నాయిస్ అయితే ఆబ్వియస్లీ ఉండొచ్చు, ఎందుకంటే నా అవన్నీ race spec helmets. I'm working on that, better quality definitely వస్తుంది. ఎందుకంటే వీడియో ఎక్కువ నేను ట్రై చేయనేమో కానీ ఆడియో అయితే I will try as much as possible మీకు మంచి క్వాలిటీ ఆడియో ఇవ్వటానికి. అండ్ ఆల్సో గైస్, నాకు మంచి మ్యాగ్నెటిక్ టేప్ కావాలన్నమాట. అమెజాన్ నుంచి పెట్టింది మరీ దారుణంగా ఉంది. సో సో ఎనీవే మన three ten అయితే సెట్ బైక్. ఆహా, ఎంత గిల్ట్ ఉండేదో తెలుసా బ్రో, streettriple కొన్నా కూడా గిల్ట్ కాదు భయం. ఫస్ట్ ఇష్టంగా ఎతికి ఎతికి ఆగి ఆగి దీనికోసం నేను ఎన్ని వదులుకున్నానో నా అది క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, three ten to street triple జర్నీలో. బట్ ఆహా, you know చాలా జెన్యూన్ హ్యాపీనెస్ అనమాట అసలు. ఎంత జెన్యూన్ హ్యాపీనెస్ అంటే, ఎందుకంటే చాలా గిల్ట్తో కొన్నాను తెలుసా స్ట్రీట్ ట్రిపుల్ని. ఎందుకంటే నేను అనుకున్న బడ్జెట్ అయితే ట్రైడెంట్ వరకు, సో ఎక్స్టెండ్ అయ్యాను. సో బడ్జెట్ ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేపాటికి టూ బైక్స్ని మెయింటైన్ చేయగలనా? And genuinely Triumph service is damn good as of now. So కొంచెం ధైర్యం వచ్చిందనమాట. సో ట్రయంప్ని అయితే కొంచెం తీస్తాను, ఎందుకంటే మంత్కి మినిమం థౌజండ్ కిలోమీటర్స్ పైన తిరిగేస్తున్నాను. సో ఇంట్లో బ్యాండ్ వేస్తున్నారు అనమాట. అండ్ ఆల్సో వద్దులే, ఇంటికే వెళ్తాం, అలా వెళ్దాం. సో అండ్ ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే గైస్, ఈ బైక్ నాకు ఎందుకు అంత ఇష్టం అంటే, నేను దీన్ని దేనికైతే కొన్నానో నాకు ninety nine percent every time ninety nine percent నాకు ఇది ఇచ్చేసింది అనమాట రిజల్ట్. యాక్చువల్గా అయితే ఓకే, గిల్ట్ ఎందుకంటే తెలుసా గైస్, అసలు నేను ఛానల్ ఓపెనింగ్లో అన్బాక్సింగ్కి వెళ్ళేటప్పుడు లైక్ you know నేను three ten minutes open చేద్దాం అనుకున్నా. ఇంజిన్ చెక్ లైట్ చూసి ఏమనుకోమాకండి, జస్ట్ రీసెంట్గా పడింది. అండ్ tvs గురించి తెలిసిందే కదా, పార్ట్స్ లేవంటారు. సో ముందు పార్ట్స్ తెచ్చుకొని అప్పుడు, but I'm genuinely frustrated with T V S guys. అసలు ఒక్క ముక్కలో చెప్పాలంటే I'm glad B M W is selling the G three ten R R, because T V S వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు. అండ్ వాళ్ళకి అసలు అది మెయింటైన్ చేసేంత ఆర్గనైజింగ్ లేదు వాళ్ళకి. ఎందుకంటే tvs స్పేస్ కూడా చీప్ ఏం కాదు గైస్, మీరు చూస్తే కనుక రేట్లు వాసిపోతాయి, మామూలుగా కాదనమాట. Almost super bike spec, spare parts cost అన్నీ మీరు ఈజీగా ఏదన్నా హోండా సిక్స్ ఫిఫ్టీ సిరీస్ ఈజీగా మెయింటైన్ చేసేయచ్చు ఒక్కసారి three ten వాడినాక. బట్ ఎనీవే ఈ వీడియో అది కాదు, ఒక బైకర్ యొక్క హ్యాపీనెస్ అనమాట. ఎందుకని చెప్పాను కదా గిల్ట్ అని. సో అసలు ఈ దరిద్రం అంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే రేర్ మాస్టర్ సిలిండర్తో. యాక్చువల్గా ఫుటేజ్ అయితే ఉంది డీటెయిల్గా, కొంచెం రా ఒపీనియన్ కూడా చెప్పాను, ఎందుకంటే ఆ రోజే ఫుల్గా రిపేర్ చేసుకుని వెనక్కి వస్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయింది అప్పటికే, లేట్ అయ్యి ఇంకా night time footage. So obviously కొన్ని కొన్ని క్లిప్స్ అయితే దాంట్లో పెడతా, ఎందుకంటే ఒక రా ఒపీనియన్ ఉంది. సో అదైతే ఆ క్లిప్లోదే పెట్టొచ్చు. న్యాచురల్గా చూడండి, త్రీ streettriple మీద ఉన్నంత ఇదిగా దీని మీద ఉన్నాం. అలా అని చెప్పి ఆబ్వియస్లీ టైమ్ టైం అంటే టైమే, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్ ఈ బండి నేను. అండ్ లాస్ట్ వన్ ఇయర్గా గైస్ బండి తీయలేకపోతున్నా తెలుసా బయటికి. ఎందుకంటే reason number one, rear master cylinder. అది నాకు పెట్టిన తిప్పలో ఒక ఒక్క మాస్టర్ సిలిండర్ అది ఎంతైందో తెలుసా, మొత్తం మాస్టర్ సిలిండర్ స్క్రూస్ క్యాప్స్ మొత్తం కలిపి త్రీ థౌజండ్ రూపీస్ అయింది బ్రో. మూడు వేల రూపాయల పనికి You know నేను అందుకే చెప్తాను, మీ బైక్ ఏమైనా ఇష్యూ ఉంటే షోరూములు మాత్రం నమ్ముకోవటం ఆపండి. Kind of experiment kind of experiment అనమాట. ఇప్పుడు నే నేను నా జీవితంలో tvs తప్ప నా బండి ఎక్కడికి తీసుకెళ్ళా. చైన్ లూబ్ కూడా బయట చేయపోయినా అయితే నేను చేసుకుంటా, లేదా tvs తీసుకెళ్తా. ఇప్పుడు కన్నా చూడండి, street triple చైన్ లూబ్ కూడా నేను షోరూమ్కే తీసుకెళ్తా. Three hundred to three fifty తీసుకుంటారు, ఓకే ఫైన్ బై మీ. బైక్ వాళ్ళ కేర్లో ఉంటుంది, ఒకసారి నీట్గా తరోగా చెక్ చేస్తారు స్ట్రీట్ ట్రిపుల్ని. సో అదనమాట. ఎనీవే చాలా చాలా హ్యాపీగా ఉంది గైస్. ఎస్పెషల్లీ ఎందుకో తెలియదు అనమాట, street triple కొన్నా కూడా ఎక్కడో చిన్న టెన్షన్, మెయింటైన్ చేయగలనా లేదా. అండ్ నా లైఫ్లో చాలా ఆడికి ఆన్సర్లు ఇదే ఇచ్చింది, ఎస్ I can. Obviously కొంచెం ప్లానింగ్ కావాలి, కొంచెం రీసెర్చ్ చేయాలి, ఏది సెట్ అవుతుంది బైక్కి. ఓఈఎం మ్యానుఫ్యాక్చర్ నమ్ముకుంటే మటుకి ఇండియాలో మెయింటెనెన్స్ కష్టమే. So I learn that. ఎందుకంటే అదే బైకర్లో ఉంటాం అంటే obviously you'll keep learning things. డబ్బులు పెట్టే వచ్చేస్తుంది, ఏముంది tvs master cylinder ఇవన్నీ పెడితే అవుద్ది, కానీ it's not a reasonable solution. ఎందుకంటే tvs చాలా ప్రైజీగా ఉంటాయి అండ్ పార్ట్స్ దొరకవు obviously. Because I think out of warranty T V S make zero sense to return to them. అసలు సర్వీస్ టైంలో అయిపోతే ఇంక వారంటీ పీరియడ్ tvs showroom మొహం చూడటం కూడా అనవసరం. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఎన్నాళ్ళు tvs షోరూమ్ మీద పడి అడుక్కోవటం. సో నా డీటెయిల్ ఓనర్షిప్ కావాలంటే చెప్పండి గైస్. యాక్చువల్గా అయితే నేను ఆల్రెడీ చేశాను కానీ చెప్పాను కానీ night time footage and length కొంచెం ఎక్కువ వస్తుంది. సో మీ కనుక అసలు ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్లో నన్ను ఈ బైక్ పెట్టిన తిప్పలు ఇవన్నీ కావాలంటే కైండ్ ఆఫ్ ఒక మాట చెప్పండి, I will do them. కానీ ఏమన్నా బండిలే.